Hello! Hi అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, ఇవాళ ఏంటి అంటే ఇది meeshoలో నేను కొనుక్కున్న డ్రెస్ అనమాట. చాలా అంటే చాలా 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 బాగా వచ్చింది. నాకైతే నచ్చింది. నేను ఇంకా ఇది వేసుకోలేదు. దీని కవర్ ఏంట్రా అంటే తీసేసాను. ఇది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చూద్దామని తీసేసాను. అది పడేసాను కూడా. ఎందుకు ఇన్ని కవర్స్, ఎందుకు ఎప్పుడు ఇంట్లో ఎక్కువ కవర్స్ ఉన్నాయి, కవర్స్ ఏం చేసుకుంటావు, డ్రెస్ తీసేసి బాగుంటే పెట్టుకో, బాగాలేకపోతే రిటర్న్ ఇవ్వడానికి మాత్రమే కవర్ పెట్టుకో, కవర్ పడేసేయ్ అని చెప్పి మా ఆయన తిట్టడం వల్ల దీని కవర్ నేను తీసేసాను. సో నేను ఇది ఓపెన్ చేసి ఎలా ఉంది ఏంటి అని మీకు చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. చాలా చక్కగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, blue and this white and red combination. నాకైతే ఇది నచ్చింది, అందుకని నేను ఇది తీసుకున్నాను. దీంతోపాటు శారీ కూడా తీసుకున్నాను దీపావళి ఫెస్టివల్కి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చూసేద్దాము. దీనికైతే ఇది వెరీ సారీ, మొబైల్ కింద పడిపోయింది. సో ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ అయితే నెక్ ఇలా వచ్చిందనమాట. ఈ మోడల్ వచ్చింది ఇలాగా ఇక్కడ దాకా. అండ్ ఇది హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చాయి దీనికి. ఇలా ఇలా వచ్చిందనమాట, 3/4 హ్యాండ్స్. అండ్ ముందర ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో స్టార్టింగ్లో మనది ఈ నెక్ ఏదైతే వచ్చిందో దానికి అటాచ్డ్గా ఇక్కడ ఈ రెండు లాడీలు వచ్చాయన్నమాట. ఈ రెండు లాడీలు వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది లాస్ట్ ఎండింగ్ వచ్చేసి ఇలాగ వచ్చింది.
మొత్తం ఎండింగు ఈ వర్క్ ఇచ్చేసారండి. మనకి ఈ నెక్ ఏదైతే ఉందో దానికి ఈక్వల్గా ఇచ్చారు, కనిపిస్తుంది కదా. ఇది టాప్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంకా దీన్ని యూజ్ చేయలేదు. చాలా చక్కగా ఇచ్చారు, చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది టోటల్ డ్రెస్. హ్యాండ్స్ ఈ ఏవైతే ఈ చెక్స్ లాగా వచ్చిందో ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ కూడా లాస్ట్ ఎండింగ్లో ఈ చెక్స్ని సేమ్ అలాగే ఇచ్చారు. చాలా బాగుంది. ఇదేం కాటన్ కాదు, స్మూత్ క్లాత్. చాలా అంటే చాలా మంచిగా ఉంది, స్మూత్ క్లాత్ అనమాట. సో నాకు కొంచెం జలుబు చేసింది, దానివల్ల ఆ వాయిస్ అలా వస్తుంది. అండ్ ఇది ముందర చూసారు కదా, ఫుల్ అంటే ఫుల్ క్యూట్గా మంచిగా ఉంది. నేనైతే ఎక్సెల్ పెట్టుకున్నాను, నాకు సరిపోతుంది. నాకు తెలిసి ఇంకా కొంచెం సన్నగా అంటే ఏమంటారు, కొంచెం లూజ్గానే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇదైతే చున్నీ, చున్నీ కూడా చాలా లాంగ్ ఇచ్చారు, పెద్దది. చూపిస్తాను. ఇది చున్నీ చాలా పెద్దది వచ్చింది. ఇది బ్యాక్, this is front. ఇది అన్నమాట చున్నీ. చున్నీ కాటన్ చున్నీ. ఇది వాటర్లో పడితే కొంచెం మెత్తగా అయిపోతుంది. ప్యూర్ కాటన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ డ్రెస్సు బాగుంది and this chunni also very nice. మీరు తీసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. దీంట్లో XL, double XL, medium, L అన్నీ ఉన్నాయి. మన సైజుని బట్టి మనం పెట్టుకోవచ్చు. నేను కొంచెం నాకు కావాలని నేను ఎక్సెల్ పెట్టుకున్నాను, డబల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా పెట్టుకోండి. ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంది కదా, అద్దరిపోయింది అంతే. సో నేను వీడియోస్ పెట్టడానికి కొంచెం నాకు టైం పడుతుంది, అందుకని ఇట్లా రోజుకు ఒక వీడియో ఏదో ఒక వీడియో పెడతాను. డ్రెస్ అయితే చాలా బాగుంది. మీషోలో మెటీరియల్స్ చాలా బాగున్నాయి, తీసుకోండి డెఫినెట్గా. Okay, like, share, subscribe. Thanks for watching this video. Thank you. Bye. Good night.